అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, నాకిష్టుడు, నాకిష్టుడు. ఎవరి గురించి ఇది? దావీదు గురించి మాట్లాడుతా ఉన్నాడు. దావీదు దేవునికి ఇష్టానుసారుడైన దావీదు రోజుకు 3 సార్లు ప్రార్థన చేస్తాడు, 4 సార్లు ఆరాధన చేస్తాడు. ఎన్నిసార్లు? 3 సార్లు ప్రార్థన చేస్తాడు, 4 సార్లు. చెయ్యి ఎత్తి చూపించండి. నేను అనుకున్న వాళ్ళు చూపించట్లే, వాళ్ళు నిద్రపోతారని కదా. అందరు ఎత్తి చూపించండి. అమ్మనట పొడిసమ్మా చెప్పాలా మరి పేరు పెట్టి బాగుండదు. కానీ 3 సార్లు ప్రార్థన చేస్తాడు. ఒరే మీకు మూడేదే లేకపోతే ఎట్టమ్మో అమ్మా, ఎట్టమ్మా మీతోటి మూడంటే ఇయ్యమ్మా. 3 సార్లు ప్రార్థన చేస్తాడు, 4 సార్లు. మనం ఏం చేయాలి మరి ఈ రోజు నుండి? ఒక్కసారి చేయండి అమ్మా, రోజు ఒక్కసారన్న మోకరించండి మీ ఇంట్లో రాత్రులలో. శాంతక్క ఒక్కసారన్నా. దేవునికి స్తోత్రం. ఎన్నిసార్లు?